ఆర్మూర్లో మా పార్టీ కార్యవర్గ సమావేశంతో పాటు మిగతా అధికార సమావేశం నిర్వహించడం జరిగింది. అధికారులతో ఏదైతే ఆర్మూర్ నియోజకవర్గంలో ఇందిరమ్మ పేరు మీద గృహాలు నిర్మిస్తున్నారో అవి గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిధులు ఇస్తున్నాయి. నిధులు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి, రాష్ట్ర ప్రభుత్వం వాటా కొద్ది మాత్రమే. కాబట్టి ప్రజలు దయచేసి స్థానిక నాయకులకు వాళ్ళ మాటలకు మోసపోకుండా మీ హక్కు, మీకు చెందాల్సిన ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. నాణ్యతతో కూడిన కట్టడాలు ఎక్కడ కూడా తొంభై గ్రామాలల్లో మీకు కావాల్సిన ఇసుక ఉచితంగా ఇవ్వమని చెప్పాను. మీకు కావాల్సిన మొరం ఉచితంగా ఇవ్వమని చెప్పాను. స్టీలు, సిమెంటు తగ్ తగ్గింపు ధరలు ఇవ్వమని చెప్పాను అధికారులకు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా మీ ఎమ్మెల్యే అయిన నేను పైడి రాకేష్ రెడ్డిని మీకు అందుబాటులో ఉంటాను. తొంభై గ్రామాలున్న పేద ప్రజలకు ఎటువంటి ఆటంకాలు లేకుండా గృహ నిర్మాణాలు చేసుకోండి. ఎక్కడన్నా లంచాలు ఎవడన్నా మా పార్టీ మీ పార్టీ అని అన్నారనుకోండి, నా దృష్టికి తీసుకురండి. ఇది గౌరవనీయ ప్రధానమంత్రి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిర్మిస్తున్న ఇల్లు సుమారు మూడు సుమారు నాలుగు వేలు ఇల్లు నిర్మిస్తున్నాం. ఎక్కడ ఎట్లాంటి ఎవరైనా అదే స్థానిక నాయకులు డబ్బు అడిగిన అనుకోండి, నా దృష్టికి తీసుకురండి. వాళ్ళని కఠినంగా శిక్షించి అవసరమైతే దేహ శుద్ధి చేసి మీ చేత దేహశుద్ధి చేయించి వాళ్ళని కేసులు పెట్టి జైలుకు పంపిస్తాను.